హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. విషకన్య జానపద నవల 47వ భాగం విందాం అని వసంతసేన తన కథను చెబుతూనే ఉంది. ఆమె చెప్పిందాన్ని నేను మా అమ్మ మాత్రము బహుశ్రద్ధగా వింటున్నాం. కానీ మా నాన్నగారి ముఖపు తీరును బట్టి ఆయన అన్యమస్కులై ఉన్నారని నేను గ్రహించాను. ఆయన అలా ఉండటానికి గల కారణం కూడా నాకు తెలియకపోలేదు. పండితులు చెప్పిన ప్రకారము నాకును మా దేశానికి నీ కలుగునై ఉన్న కీడును మహోపద్రవాన్ని తొలగించటానికి ఆరంభం చేయబడిన క్రతువు ఎన్ని దినాలు జరిగినా నాలుకలేని గంట మోగకపోవటం వలన వారు దిగులుతో ఉన్నారని నాకు తెలిసింది. అంతేగాక హంతకురాలి ప్రాణరక్షణకి ఆయన మాట ఇవ్వటం కూడా ఆయన మనఃక్లేశానికి కారణమేమోనని నా ఊహ. ఏది ఏమైనా వసంతసేన తన కథను తిరిగి మళ్ళా ఈ విధంగా మాకు చెప్పడం మొదలుపెట్టింది అని వసంతసేన తమకు ఆనాడు చెప్పిన కథాక్రమాన్ని మణిమేకల కృష్ణశర్మకు తిరిగి చెప్పడం మొదలుపెట్టింది. మంత్రి చెప్పిన మాటల వలన గోరంత ఆశ పుట్టి అడవిలో ఊపించిన మార్గాన్ని అనుసరించిపోయాను. ఆ మార్గం ఎక్కడికి పోతుందో నేనెక్కడికి చేరతానో తెలియకుండా పోయి పోయి ఒక జన సంకీర్ణమైన మహానగరమే చేరుకున్నాను. మంత్రి నన్ను ప్రచ్ఛన్నంగా ఉండవలసిందని చెప్పాడు. అదెలాగో తెలియదు. దుస్తులు మార్చుకుందామంటే కట్టుగుడ్డ తప్ప మారుగుడ్డ లేదు. అయినా ఆ కొత్త నగరంలో నన్నెవరూ గుర్తించగలరన్న తలంపుతో ఆ నగర వీధుల్లోకి ప్రవేశించాను. కానీ నాకు ఆ ఊళ్ళో ఎవరు ఆశ్రయమిస్తారు? నేనెక్కడ తలదాచుకోవాలన్న ఆలోచనతో పిచ్చిదానిలాగా పోతూ ఉంటే ఆ నగర ముఖద్వారం దగ్గరనే ఒక బ్రహ్మాండమైన దేవాలయం కనిపించింది. అనేకులు ఆ ఆలయంలోకి వస్తూ పోతూ ఉన్నారు. ఆ ఆలయంలోని ఆ స్వామినెవర్నో నేను కూడా దర్శించడం మంచిదన్న సంకల్పంతో లోపలికి ప్రవేశించాను. అది ఒక సుబ్రహ్మణ్యేశ్వరుని ఆలయం. ఆనాడేదైనా ప్రత్యేకత ఉందో లేక నిత్యకృత్యం అంతేనో, ఒక దేవదాసి స్వామి ఎదుట నాట్యం చేస్తూ ఉండగా మృదంగాది వాద్యములు అతి శ్రావ్యంగా వినిపిస్తున్నాయి. నేను మొదట 10 మందితో పాటు స్వామిని దర్శనం చేసుకుని ఆ తర్వాత నాట్యం జరుగుతున్న దగ్గరకు వచ్చాను. అది కూడా నా దురదృష్టమేమోననుకుంటా. ఆ నాటి కార్యక్రమం అయిపోయింది కాబోలు. నాట్యగత్త నాట్యాన్ని ఆపి కాళ్ళగజ్జల్ని విప్పుకుంటుంది. హంగుదారులు సహితము తమ తమ వాద్యాలను సర్దుకుంటున్నారు. అంతవరకు అక్కడ ఉన్నవారు ఒక్కొక్కరుగా వెళ్ళిపోతున్నారు. దేవకన్యలాగా అతి రూపవతి అయిన ఆ నాట్యకత్త వైపు, ఆమె ధరించిన దుస్తుల వైపు వెర్రిగా చూస్తూ నేనక్కడే నిలుచుండిపోయాను. జనమందరూ వెళ్ళిపోయినాక కూడా పిచ్చిదానిలాగా నేను తన వైపే చూస్తూ నించున్నందుకు ఆ నాట్యాంగన నా వైపు చూసి చిరునవ్వు ముఖంతో, నీకు నాట్యమంటే చాలా ఇష్టం అనుకుంటాను అంది.
ఆ మాటకి నేనేమీ ఆలోచించకుండా అవును అన్నా. అయితే నేను నీకు నాట్యం నేర్పుతాను, మా ఇంటికి వస్తావా అని అడిగింది. ఆమె చిరకాల పరిచితురాల్లాగా నాతో అంత చనువుగా మాట్లాడుతున్నందుకు నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. అంతేగాక నాకు కూడా ఆమె ఎందొక విధమైన ఇష్టం ఏర్పడింది. వస్తా అని నేను అన్నదానికి ఆమె ఆశ్చర్యపడి ఉంటుంది. మీదే ఊరు? ఈ ఊరు కాదు. ఏ ఊరు? నా నిజస్థితి ఆమెకు చెప్పటమా మానటమా అన్న సందేహం కలిగింది. ప్రచ్ఛన్నంగా ఉండాలని మంత్రి చెప్పిన మాటలు జ్ఞాపకం వచ్చాయి. చేరువలోనే ఒక పల్లెటూరు అని అబద్ధం చెప్పాను. దేవుడి దర్శనం కోసం వచ్చావా? ఆ. వివాహమైందా? ఆ, లేదు. అమ్మా నాన్న లేరా? లేరు. అయితే ఎప్పుడు మా ఇంట్లోనే ఉండిపో, నీకు నాట్యం బాగా నేర్పుతాను. ఏముంటావా? ఉంటా. కానీ ఏమిటా సందేహం? ఏం లేదు, ఉంటా. నువ్వు చాలా అందంగా ఉన్నావు, నీ పేరేమిటి? వసంతసేన అని మర్చిపోయి చెప్పేశాను. నీకంటే అందంగా ఉంటానా? అవును, నాకంటే కూడా ఎక్కువ అందంగా ఉన్నావు. నాట్యం నేర్చుకుంటే వృద్ధిలోనికి వస్తావని నీకు నా విద్య అంతా నేర్పుతానంటున్నాను. సరే, అయితే ఇక నుంచి నువ్వు నాకు శిష్యురాలివన్నమాట. గజ్జలు అవి పట్టుకో, మా ఇంటికి పోదాం అని ఆమె తన సామానులను కొన్నింటిని మూటగట్టి నా చేతికిచ్చింది. రాజకుమార్తెనై ఉండి ఆ వేశ్యకు సేవ చేయటం ఏమిటి అన్న భావం లేకుండా నేను ఆమె ఇచ్చిన మూట పట్టుకొని ఆమెను అనుసరించాను. ఆలయానికి కొంత దూరంలో ఆ వేశ్య ఇల్లు. నన్ను ఆమె తన ఇంటికి తీసుకుని వెళ్ళి ఆదరించింది. అన్నం పెట్టి దుస్తులిచ్చింది. ఆ రోజు మొదలుకొని నాకు నాట్యం చెప్పడం మొదలుపెట్టింది. నేనంతకు ముందే ఆ కళను చాలా వరకు నేర్చి ఉన్నందువలన ఆమె మరీ సంతోషించి నా యందు ఇంకా ఎక్కువ అభిమానం చూపటం మొదలుపెట్టింది. ఆమె ఈ ఊళ్ళోని సుబ్రహ్మణ్యేశ్వరుని ఆలయం వలన పోషింపబడుతున్న దేవదాసి. నిత్యము ఆలయానికి వెళ్ళి స్వామి సన్నిధానంలో కొంతసేపు నాట్యం చేసి రావడం ఆమెకు ఉద్యోగం. ప్రతిరోజు నన్ను తనతో దేవాలయానికి తీసుకుపోతుండేది. ఒక్కొక్కప్పుడు నా చేత కూడా స్వామి సన్నిధానంలో నాట్యం చేయిస్తుండేది. నా కళా ప్రదర్శనాన్ని చూసి ఎక్కువగా మెచ్చుకుంటూ ఒకనాడు, నువ్వు కొద్ది కాలంలో నన్ను మించిపోతావు అంది. నేను శాశ్వతంగా ఈ వృత్తిలో ఉండను. పెళ్లి చేసుకుని సంసారం చేస్తావా అని ఆమె అడిగిన దానికి నేను బదులు చెప్పలేదు. నీ ఇష్టం, ఎలా ఉన్నప్పటికీ నేర్చిన విద్యను వృధా చేయకుండా సద్వినియోగం చెయ్యి అంది. కొద్ది కాలంలోనే ఆమెకు నా యందొక సోదరి వాత్సల్యం ఏర్పడింది. వేశ్య అయినప్పటికీ ఆమె వ్యభిచార వృత్తిని అవలంబించక దేవదాసిగా ఉంటూ ఆలయం వలన వచ్చిన ఆదాయంతో తృప్తి పడుతూ నైతిక జీవితం గడుపుతూ ఉండటం వలన నేను ఆమె ఇంట్లో కొంతకాలం తలదాచుకోవటానికి అవకాశం కలిగింది.
నేనొక హత్యానేరాన్ని తలపై మోస్తూ పరారీ అయిన పాపాత్మురాలను తెలుసుకుంటే ఆమె నాకొక్క నిమిషం కూడా తన ఇంట్లో తలదాచుకోవటానికి అవకాశం ఇయ్యదు కదా. ఆ ప్రకారం ఒక 3 మాసాలు గడిచిన తర్వాత సుబ్రహ్మణ్య స్వామి ఉత్సవాలు జరపబడే సమయం వచ్చింది. సంవత్సరానికి ఒకసారి అదే ప్రకారము స్వామికి బ్రహ్మాండమైన ఉత్సవాలు జరుగుతాయట. వారం రోజులకు ముందుగానే దేశ దేశాల నుంచి అనేక ప్రజలు గుంపులు గుంపులుగా వచ్చి చేరుతున్నారు. ఆలయ వాతావరణమంతా మహాఘనంగా అలంకరించబడి ఉత్సవానికి అవసరమైన ప్రత్యేకపు ఏర్పాట్లన్నీ బ్రహ్మాండంగా జరిగించబడ్డాయి. ఉత్సవం మొదటి రోజున నాట్యకత్తె నాతో అంది, నీ విద్య ప్రదర్శించడానికి ఇది చాలా గొప్ప అవకాశం. వేలాది ప్రజలు ఈ ఉత్సవాల్లో పాల్గొంటారు. నువ్వు ఇంతకు ముందే విద్యావంతురాలువై ఉన్న కారణం వలన నాకెక్కువ శ్రమ లేకుండానే గొప్ప ప్రవీణత సంపాదించావు. ఈనాడు నువ్వు కూడా స్వామి సన్నిధానంలో నాట్యం చేస్తే చాలా బాగుంటుంది. అంతమందిలో నేనెప్పుడూ నాట్యం చేయలేదు అని నేనన్నాను. ఎంతమందిలోనైనా నీకేం భయం లేదు, నేను దగ్గరే ఉంటా కదా. స్వామికి సేవ చేస్తే జన్మ తరిస్తుంది కూడా. నాకు కూడా అలాగే తోచింది. మరణదండన నుంచి బ్రతికి బయటపడ్డందుకు భగవంతుని సేవ చేయటంలో తప్పేముందనుకున్నాను. నేనసలు అందుకే బ్రతికానేమోననిపించింది. అందువలన నాట్యకర్త చెప్పిన ప్రకారంగా స్వామి సన్నిధానంలో ఆనాడు నాట్యం చేయటానికి సంతోషంగా ఒప్పుకున్నాను. నియమిత కాలంలో నన్ను ఆమె ప్రత్యేకంగా అలంకరించి ఆలయానికి తీసుకుని పోయింది. స్వామి ఆలయంలో అప్పుడు వేలాది జనము ఇసుక వేస్తే రాలకుండా ఉన్నారు. అప్పటికే వివిధ స్థానాల్లో వేరువేరు వేడుకలు ఇంకా ఎన్నో జరుగుతున్నాయి. నేను నాట్యకర్తతో ఒక ప్రత్యేక రంగం మీద ప్రవేశపెట్టబడ్డాను. మొదట ఆమె కొంతసేపు నాట్యం చేసింది. ఆ తర్వాత నన్ను రంగస్థలం మీదకి పంపించింది. అంతమంది జనాన్ని చూసేటప్పటికీ నాకు గుండెలు వేగంగా కొట్టుకున్నాయి. నాట్యకర్త నాకెన్నో విధాల ధైర్యం చెప్పి హెచ్చరించింది. కార్యక్రమానుసారము నేను సభికులకు వందన సమర్పణతో నాట్యం మొదలుపెట్టి క్రమంగా భయం పోగొట్టుకున్నాను. నాట్యకర్త నృత్యం చేసినంతసేపు ప్రశాంతంగా తిలకించిన సభికులు నా నాట్యం చూసి కరతాళ ధ్వనులు శభాష్ భళి అని అభినందించడం మొదలుపెట్టారు. అందువలన నాకు మరింత హెచ్చరిక కలిగింది. ఒళ్ళు మరిచిన తన్మయత్వంతో నేను నాట్యం చేస్తూ ఉండగా హంతకురాలు హంతకురాలు అని సభలో నుంచి ఎవరో అరవటం వలన నా ప్రాణాలు మీదున ఎగిరిపోయాయి. నాట్యమాపి సభికుల వైపు చూసేటప్పటికీ మొదటి వరుసలో కళ్ళంట నిప్పులు రాలుస్తూ లేచి నిలుచున్న అగ్నిహోత్రుడు నాకు కనిపించాడు.
అతని ముఖం చూసేటప్పటికీ నా ప్రాణాలు మీదున ఎగిరిపోయాయి. ఒంటి మీద స్పృహ లేకుండా క్రిందపడి మూర్ఛిల్లిపోయాను. వెంటనే తెరవాలిందని, నాట్యగత్త నన్నెక్కడికో తీసుకుపోయి దాచిందని నా ఒంటి మీదకి తెలివి వచ్చాక తెలిసింది. నువ్విప్పుడు చాలా ప్రమాదంలో ఉన్నావు. నేను నిన్ను రక్షించడానికి పూనుకున్నాను. రహస్య మార్గాన త్వరగా పారిపో ఎక్కడికన్నా అని నాట్యకత్త నన్ను తొందర చేస్తుంటే నేను విషయమంతా అర్థం చేసుకున్నాను. అగ్నిహోత్రుడు అన్నాయన బయట ఉన్నాడు. ఆయనకేదో చెప్పి ఇంతవరకు ఆపు చేశాను. ఇక లాభం లేదు, త్వరపడాలి. ఈ నగర ప్రభువు ధర్మపాలుణ్ణి శరణు వేడుకో అంటూ ఆమె నా చెయ్యి పట్టి లేవదీసింది. తక్షణము నేను నాట్యం కోసం వేసుకున్న దుస్తులు తీసిపారేసి నా మామూలు దుస్తులు ధరించి నాట్యకత్తె తీసుకువెళ్లిన రహస్య మార్గం గుండా యువతలికి వచ్చి పడ్డాను. అగ్నిహోత్రులు నన్ను తరుముతున్నాడనే భావంతో పరిగెత్తాను. మొదట అలా జరగకపోయినప్పటికీ కొంతసేపైన తర్వాత వెనుదిరిగి చూసేటప్పటికీ అగ్నిహోత్రుడు నిజంగానే నన్ను తరుముకొస్తూ కనిపించాడు. నా పరుగునింకా ఎక్కువ చేసి అతని దృష్టిలో నుంచి తప్పుకునేటప్పటికీ ఈ కోట కనిపించింది. వేశ్య చెప్పిన ధర్మపాలుని కోట ఇదే అనుకుని లోపలకు చొరబడ్డాను. వెంటనే మీరు విందుశాలలో కనిపించారు. తర్వాత జరిగింది మీకు తెలిసిందే కదా. నా నిజ వృత్తాంతమంతా విన్న తర్వాత మీరు నాకు రక్షణ ఇచ్చినా నన్ను భక్షణకిచ్చినా చెల్లుతుంది అని వసంతసేన తన గాథను ముగించేటప్పటికీ నాలుకలేని గంట గణగణా మోగింది. మా దృష్టి వసంతసేన పైనుంచి గంట నినాదం వైపు మెళ్ళింది. అందరము ఆశ్చర్య సంభ్రమాలతో యువతలకు పరిగెత్తుకుంటూ వచ్చాము. ఇంతకాలానికి సిద్ధుడెవరో వచ్చి సమారాధనలో భోజనం చేసి మా క్రతువును సార్థకం చేశాడన్న సంతోషంతో అతనెవరో తెలుసుకుని దర్శనం చేయాలన్న కుతూహలంతో సమారాధన జరుగుతున్న తావుకు వచ్చాము. వసంతసేన కూడా మాతోనే ఉంది. అది భోజనాల సమయం కానందువలన అక్కడ భోజనాలు చేస్తున్న కొద్ది మందిలో సిద్ధుడు లాంటివాడు మాకెక్కడా కనిపించలేదు. గంట ఇంకా మోగుతూనే ఉంది. మేము ఆపుచేసే వరకు అది ఆగిపోకూడదని మా గురువులు చెప్పి ఉన్నారు కాబట్టి దానినెవరూ ఆపుచేయలేదు. సిద్ధుడు లాంటి మనిషి మాకెక్కడా కనిపించకపోవటం వలన మేము క్రమంగా కోట ముఖద్వారం దగ్గరికి వచ్చాము. అక్కడ కావలివానిని మా నాన్నగారు గంట మ్రోగని క్రితం ఎవరైనా సిద్ధుడు లాంటి మనిషి కోటలోకి ప్రవేశించలేదా అని అడిగారు. అరగంట నుంచి ఒక్కరూ లోపలికి పోనేలేదు ప్రభు. ఇది భోజనాల సమయం కాదు కదా, చాలామంది భోజనాలు చేసి వెళ్ళిపోయారు. ఏ కొద్ది మంది మాత్రమో లోపల ఉండి ఉంటారు అని కావలివాడు చెబుతూ ఉండగా మా నాన్నగారి దృష్టి అప్రయత్నంగా ఆ కోట వెలుపల రోడ్డు పక్కన పారవేయబడిన విస్తళ్లలో మిగిలిపోయిన పదార్థాలని ఆప్యాయంగా ఏరి తింటున్న ఒక బిచ్చగాడి మీద పడింది. వాడే సిద్ధుడై ఉంటాడని మా నాన్నగారి ఊహ. పెరిగిన గడ్డము, కాషాయపు పంచెతో అతనెవరో సిద్ధుడిలాగానే ఉన్నాడు.
సిద్ధులు అలాగే ఉంటారు, పోయి ఆ మనిషిని తీసుకునిరా అని మా నాన్నగారు చెప్పిన వెంటనే ఒక భటుడు పోయి ఆ బిచ్చగానికి రాజాజ్ఞ తెలిపి తీసుకుని వచ్చాడు. తక్షణము మోగుతున్న గంట దానంతట అది నిలిచిపోయింది. అందరము కంగారు పడ్డాము. మోగే గంట నిలిచిపోతే క్రతువు వ్యర్థమని మాకు తెలిసిందే కదా. అందువలన మా అందరి మనసులు వికలమైపోయాయి. స్వామి, మేం చేసిన అపరాధమేమిటి? మోగే గంట ఆగిపోయిందేమిటి అని మా నాన్నగారు ఆ సిద్ధుని లాంటి వాడిని అడగ్గా, గంటేమిటి, ఆగిపోవటమేమిటి, నాకేం తెలుసు? కడు పాత్రానికి మీరు పారేసిన మెతుకులు ఏరుకొని తిన్నానంతే, నేనేం చేయలేదు, నన్ను వదిలిపెట్టండి అని అతను బదులు చెప్పాడు. కానీ అతనే సిద్ధుడని మర్మంగా మాట్లాడుతున్నాడని మేమనుకున్నాము. వెంటనే మా నాన్నగారు అతని పాదాల మీద పడి, స్వామి, మీరే సిద్ధులు, మమ్మల్ని రక్షించండి అన్నారు. నేను సిద్ధుడు కాదు, బుద్ధుడు కాదయ్యా, నా కర్మాన నన్ను పోనీయండయ్యా అని అతను విసుగుతో దూరంగా తొలగి నిలుచున్న సమయంలో ఒక భీకరాకారం గల మనిషి మెడలో రుద్రాక్షమాలతోనూ ముఖాన విభూతి కుంకుమ రేఖలతోనూ పెద్ద గడ్డముతోనూ ఆ దారెంట పోతూ మమ్మల్ని చూడగానే మా దగ్గరికి వచ్చి తన అరుణ నేత్రాల్లో నుంచి నిప్పుల వర్షం కురిపిస్తూ మహోగ్రుడై, ఓసి హంతకురాలా, ఇక్కడ దాగావా? ఇక్కడే కాదు, 14 భువనాల్లో ఎక్కడ నక్కినా జుట్టు పట్టి ఈడ్చుకురాగల శక్తి నాకుంది అని గర్జిస్తూ వసంతసేన మీదకు వచ్చి ఆమె జుట్టు పట్టబోతుంటే మా నాన్నగారు, అమ్మ చేష్టలు దక్కి కొయ్యబారి నిలుచున్నారు. నాకు మాత్రము పట్టలేనంత ఆవేశం వచ్చింది. తోటి స్త్రీని, మా ఆధీనంలో ఉన్న మానవతిని ఒకడు ఎంత ప్రజ్ఞావంతుడైనా ఆ విధంగా అవమానించటం చూసి సహించలేకపోయాను. మాటల్ని బట్టి వసంతసేన మామగారు అగ్నిహోత్రులు అతనే అయి ఉంటాడని గ్రహించుకుని జంకకుండా నేను అడ్డు నిలిచి ఆయన్ని వారిస్తూ, అయ్యా ఆగండి, తొందరపడకండి అన్నాను. అది హంతకురాలు, వదిలిపెట్టు అంటూ అతను నా మీద ఉరిమాడు. అయినా నేను జంకలేదు. ఆ సంగతి మాకు తెలీదు. మా రక్షణలో ఉన్న ఈ అబలపైన మీరు చేయి వేయటానికి వీల్లేదు. నేనెవరో తెలుసా? మీరెవరైనా సరే ఎక్కువ మాట్లాడావంటే ఈ హంతకురాలతో పాటు నిన్ను కూడా పాతాళ హోమం చేస్తాను. ఈ నీచురాలు నా కొడుకును హత్య చేసి రాజదండన తప్పించుకుని పరారీ అయింది. దీనికి రాజాజ్ఞ ప్రకారము శిరచ్ఛేదన అయిందని మేము ఊహించాము. కానీ ఇది ఇలా పరారీ అయిందనుకోలేదు. చావు మూడబట్టి ఈనాడు తలవని తలంపుగా ఉత్సవాలు చూడవచ్చిన నాకు ఈ పట్నంలో సుబ్రహ్మణ్యేశ్వరుడి ఆలయంలో నాట్యకత్తగా కనిపించింది. ఆ దేవదాసి నన్ను మోసగించకపోయినట్లయితే దీని పని ఆ క్షణంలోనే ఆఖరయ్యేది. ఇప్పుడైనా మించిపోయింది లేదు. నువ్వడ్డంలే, దాన్ని వదులు.
నేను వదలను, ఆనక విచారిస్తావు అంటూ అతను నా మీద కూడా రాబోగా నేను మరింత ఆవేశపరురాలనై నిశ్చేష్టులై ఉన్న మా నాన్నగారిని చూసి, ఏమిటి నాన్నగారు అలా చూస్తూ నిలుచుంటారేమిటి? మీ ఒంటి మీద తెలివిలేదా? మీరు ఈ అబలకు అభయమిచ్చిన మాట మరిచారా అని హెచ్చరించగా మా నాన్నగారప్పుడు, అవును, నేను ఈమె రక్షణ భారాన్ని వహించడానికి వాగ్దానం చేశాను, మీరు దూరంగా తొలగండి అని అగ్నిహోత్రులతో అనగా, మహారాజా, హంతకురాలికి అభయం ఇచ్చినందుకు నువ్వు కూడా ఫలితాన్ని అనుభవించవలసి ఉంటుంది అని ఆయన మా నాన్నగారిని బెదిరించారు. అయినా సరే ఆడి తప్పని వంశీయులు ఈమెకు రక్షణ ఇచ్చారు, మీ దౌర్జన్యం సాగదు అన్నాను నేను. సాగదా అంటూ అగ్నిహోత్రులు తిరిగి నా మీదకు రాగా, నాన్నగారు ఏమిటి మీ ఉదాసీనత? మన సైనిక దళాల్ని రావించండి అని నేను అనటమే తడవుగా ద్వారపాలకుడొక సైనిక సాంకేతికమైన కొమ్ము బూర నూదగానే మరుక్షణంలో కోటలోని సైనిక దళాలు సాయుధులై వచ్చిపడ్డారు. నేను సంజ్ఞ చేయగా అగ్నిహోత్రుని చుట్టూ ముట్టడించారు. ఈ రాజ్యానికి ఏదో నాశనమే వచ్చింది, లేకుంటే హంతకురాలికి అభయమిచ్చింది చాలక నన్ను ఎదిరించడమా? మహారాజా, బాగా ఆలోచించుకో. హంతకురాల్ని వదిలిపెట్టకపోతే నువ్వు, నీ పరివారము, నీ రాజ్యము సర్వనాశనమైతాయి అని అగ్నిహోత్రులు తిరిగి భయంకర గర్జన చేయగా మా నాన్నగారు బదులు చెప్పలేకపోతున్నారని గ్రహించిన నేను, ఏమైనా సరే శరణాగతులను కాపాడటమే మా విధి ధర్మము అని దృఢ నిశ్చయంతో అన్నాను. మహారాజా, అంతేనా అని అగ్నిహోత్రులు మళ్లీ రెట్టించాడు. ఆహా, అంతే, ఆడి తప్పటం నా చేత కాదు. అయితే నా శాపాగ్నిలో పడి ఆయన ఏమో అంటుండగానే మా సైనికులు కత్తులు దూశారు. కాని ఈ మహారాజు, ఈ సైనిక దళాలు, అంతేకాదు ఈ రాజ్యంలోని సర్వ ప్రాణులు నిర్జీవులవుగాక అని అగ్నిహోత్రుడు అనటమే తడవుగా సైనిక దళాలు, వసంతసేన, నా తల్లిదండ్రుల సైతంగా అందరూ నిర్జీవులై నేలకూలారు. ఆ మహోపద్రవాన్ని గమనించిన నేను కొసప్రాణంతో ఉండి కూడా పరుగు పరుగున పోయి నా ఆరాధ్య దేవుడైన మోహనమూర్తి ఆలయంలో పడ్డాను. స్వామి, స్వామి, ఏమిటి ఘోరము? నేను పుట్టినప్పటి నుంచి ఇంతవరకు నిన్ను సేవించినందుకు ఇదే నా ఫలితము? నగరంలోని సర్వప్రాణులు నిర్జీవములు కావలసిందేనా? నిన్న ఆరాధ్య దేవునిగా కలిగిన ఈ వైకుంఠపురం గతి ఇంతేనా? చెప్పు, త్వరగా చెప్పు, నా ప్రాణాలు కూడా పోతున్నాయి అని మోహనమూర్తి విగ్రహాన్ని మోకరించి ఏడుస్తూ ఉండగా, బిడ్డ, ప్రస్తుతం జరగవలసిందింతే. నా భక్తురాలువైన కారణం వలన నువ్వింతసేపు బ్రతికావు. కొద్ది క్షణాల్లో నువ్వునూ మరణిస్తావు. ఈ నగరంలోని సమస్త ప్రాణులు శవములై ఉంటాయి.
నువ్వు మరణించిన వెంటనే తిరిగి భోగపురాధిపతుడు శంభునాథుడి కుమార్తెగా పుడతావు. మణిమేఖల అన్న పేరుతో పూర్వజన్మ జ్ఞానాన్ని కలిగి నిత్యము నన్ను ఆరాధిస్తూ ఉంటావు. నీ వల్ల లోకానికెన్నో ఉపకారాలు జరుగుతాయి. వైకుంఠపురం యొక్క ఈ విశేషాన్ని తెలుసుకున్నవాడు నీకు భర్త కాగలడు. నీ భర్త తప్ప నిన్నే అన్యపురుషుడు తాకినా శిలారూపాన్ని పొందుతాడు. నువ్వు నీ భర్త సహితంగా తిరిగి ఈ గడ్డపైన అడుగుపెట్టిన నాడు ప్రేతములన్నీ తిరిగి సజీవములైతాయి. ఇది దైవ నిర్ణయం అని స్వామి విగ్రహం నుంచి మాటలు వెలువడుతూ ఉండగానే నేను క్రిందపడి మూర్ఛిల్లాను. అదే నా మరణము, పునర్జన్మకు పునాది. మోహనమూర్తి ఆదేశించిన ప్రకారములు అన్ని విషయాలు తూచా తప్పకుండా జరుగుతూనే వచ్చాయి కదా. ఆ సంగతులన్నీ నీకు కూడా తెలిసినవే గనుక వేరే చెప్పనవసరం లేదు అని మణిమేఖల వసంతసేన వృత్తాంత సహితంగా వైకుంఠపుర విశేషాలన్నింటినీ చెప్పి ముగించగా కృష్ణశర్మ ఒక నిట్టూర్పుని విడిచి, అయితే ఆనాటి వసంతసేన ఏమైనట్లు అని అడిగాడు. ఒక్క వసంతసేనే కాదు, మా తల్లిదండ్రుల సహితంగా ఈ నగరంలో సర్వజీవులు ప్రేతములైనారని చెప్పలేదు. ఆనాటి వేశ్య, మేము సిద్ధుడు అనుకున్న ఆ బిచ్చగాడు అందరూ కూడా ఈ ప్రేత రూపంలో ఉన్నారు. మనమిక మోహనమూర్తిని దర్శించి తిరిగి ఈ ప్రేతములన్నీ సజీవములై వైకుంఠపురం ఎప్పటిలాగా సర్వశోభాయమానమెలా అవుతుందన్న విషయాన్ని తెలుసుకోవాలి అంటూ మణిమేఖల ప్రేతాలన్నింటినీ దాటుకుంటూ మోహనమూర్తి ఆలయానికి దారితీయగా కృష్ణశర్మ కూడా ఆమెను అనుసరించాడు. విషకన్య జానపద నవల 47వ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.